జాతీయ మీడియా సంపాదకులు వ్యాఖ్యాతలు సమన్వయకర్తలు ఇలాంటి వాళ్ళు చేసేవి చెప్పేవి రాసేవి చూస్తుంటే చాలా ఆశ్చర్యం కలుగుతూ ఉంటుంది ఆశ్చర్యం ఎందుకంటే తమ మాటల ప్రభావం సమాజం మీద ఎలా ఉంటుందనే విషయం వాళ్ళు అసలు పరిగణనలోకి తీసుకొని వ్యక్తిగతంగా వాళ్ళకు అనిపించేది వాళ్ళు చెప్పదలుచుకుంటే అప్పుడు వాళ్ళు వ్యక్తిగత స్థాయిలో చెప్పాలి కానీ మీడియా ప్రతినిధులుగా చెప్పేటటువంటి పరిస్థితి ఏమి ఉంటుందా రాజదీప్ సత్యసాయి అందరికి ఇష్టమైన వ్యక్తి పరిచితుడు చాలాసార్లు ఇంకా బ్యాలెన్స్ సమతుల్యతతో మాట్లాడుతుంటారు అదంతా నిజమే కానీ మోదీ పట్ల ఆయన వైఖరి చాలాసార్లు అనేది మోదీ విమర్శకుడు అన్నట్టుగా కూడా ఉంటుంది ఈ పరిస్థితి రాజదీప్ సత్యసాయికి చాలా చాలామందికి ఉంటుంది వాళ్ళ అవకాశం దొరికినప్పుడు అందరూ తప్పకుండా ఖండించే ఒకటి రెండు అంశాల్లో మోదీని ఖండించేసి ఇంకా ఇతరత్రా మటుకు మోడీని విపరీతంగా మోత మోయటం ఈరోజు ఆయన వ్యాసం ఒకటి తెలుగులో కూడా వచ్చింది దాన్ని చదవండి ప్రతిపక్ష కూటమి కూడా సరైన అవకాశాలు ఉండాలి సమతుల్యత ఉండాలి లేకపోతే మనం చెప్పే లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ అంటాం అది ఉండాలి అని చెప్పడం కోసం ఆ ఉద్దేశం ఆ వ్యాసం ఉద్దేశించినట్టు కనిపిస్తుంది సగం వరకు అలాగే నడుస్తుంది తప్పకుండా ఎలక్షన్ కమిషన్లో జరిగిన పరిణామాలు కానీ లేకపోతే ఈడి వీటి దాడులు వీటన్నిటిని కూడా ఆయన కొంచెం వాటితో విభేదించినట్టు ఇంత ఏకపక్షంగా చేయకూడదు అని చెప్పారు ఇవన్నీ మోదీ లేదా కావాలని చేస్తున్నారా లేదా అన్నదాన్ని పూర్తిగా స్పష్టం చేయకుండా ఇవన్నీ కూడా మరి ఇంత ఏకపక్షంగా జరిగొనకూడదు కేజ్రీవాల్ అరెస్ట్ ఉదంతాన్ని కూడా ప్రస్తావిస్తారు కానీ హఠాత్తుగా గొంతు మారిపోతుంది ఎందుకంటే ఆయన ఏమంటారంటే మోదీ ఇవన్నీ చేస్తూ మీడియా మీడియా గురించి కూడా వస్తారు మీడియాలో నాలుగింట మూడు వంతులు అంటే ముప్పాతిక భాగం మోదీ అనుకూలత మోడీ స్తోత్రాలతో సరిపోతుంది అనే భావం కూడా అనే భావాన్ని కూడా వ్యక్తం చేశారు ఇంతగా జాతీయ మీడియా మోడీని ఎందుకు మోస్తుందో కూడా అర్థం కాదని చెప్తారు ఇవన్నీ చెప్పిన తర్వాత ఆయన ఏమంటారంటే అయితే మోడీ కేవలం ఈ నిరంకుశ అధికారం చెలాయించడం వల్ల మీడియాలో ఇంత ఏకపక్షంగా అనుకూలత ఉండడం వల్ల మాత్రమే చలామణి అవుతున్నాడు అంటే పొరపాటుట మోదీ దేశంలోనే అత్యంత ప్రజాదరణ కలిగిన నాయకుడు ఆయన పట్ల చాలా గొప్ప ప్రజాదరణ పొంగి పొరులుతూ ఉంది కాబట్టి ఉన్నాడు అసలు ఈ నిరంకుశపాయ అనేది అంతా కూడా ఆయన ఏదో అవసరం కొద్దే కాదు ఆయన స్వాభావికంగా ఆయన లక్షణాలే అవి కాబట్టి చేస్తున్నాడు కానీ ఆయనకేదో ఇవన్నీ వీటి వల్లే ఆయన ఏం చలామణి కావడం లేదంటే ఎంత విచిత్రమైన వాదం చూడండి ఆయన ఆయన ఏదో ఆయన స్వభావమే అదట ఆయన స్వభావం పెత్తనం చేయటం ఆయన స్వభావం ఏకపక్షం ఆయన స్వభావం నిరంకుశత్వం కాబట్టి వాటిని భరించాలా వాటిని ఖండించమా మనమైనా కానీ ఇంకొక ఆయనకి ఇంకా భయంకర స్వభావం ఉంటుంది ఇంకొక ఆవిడకి ఇంకోటి ఉంటుంది వాటి అన్నింటినీ ప్రజాస్వామ్యం ఆమోదిస్తుంది అనేది కదా ఇక్కడ ప్రశ్నే మోదీ వ్యక్తిగత లక్షణాల సమగ్ర వర్ణన కాదు కదా ఇక్కడ సమస్య రెండవది ఆయనకు స్వాభావికంగా చేశారా వ్యూహాత్మకంగా చేశారా అనేది ఎట్లా ఉన్నా కానీ ఒకసారి మీరు నిరంకుశాధికారాలను ఉపయోగించుకున్న తర్వాత మీడియాలో ఓ క్రమ పద్ధతిలో విస్తారమైన ఏకపక్ష ప్రచారం పొందిన తర్వాత ఆ ప్రభావం ప్రజల మీద పడితే పడుతుంది కదా సహజంగా సామాన్య ప్రజల మీద పడితే దాన్ని ఏ విధంగా లెక్కలోకి తీసుకోవాలి దాన్ని ఏ విధంగా అంచనా వేయాలి అది అనిక్వల్ బ్యాటల్ కదా కాబట్టి తర్వాత ఇది ఎలా ప్రజాస్వామికం అవుతుంది ఇంకా తర్వాత పొగడతలకు దిగాడండి మీరు ఆ చివరి పేర చదవండి మోదీ వచ్చేస్తాడు అని అత అతాహి అని అతాహి మోడీ అని దేశమంతా తారక మంత్రంలాగా మోగుతుందట మోదీ అంటే కొంతమందికి పూజారట మోదీ అంటే కొంతమందికి సమర్థులైన నాయకుడట మోదీ అంటే కొంతమందికి పనులు చాలా వేగంగా చేసేటటువంటి క్రియాశీలి అట అంటే మోదీ చాలామందికి నిరంకుశుడు కదా మోదీ చాలామందికి అప్రజాస్వామికంగా ఉండే ఒక ఛాందసవాది కాదా అంటే అవన్నీ పాజిటివ్ లక్షణాలుగా ఏం చెప్తున్నారు ఇన్ని ఉన్నాయి కాబట్టి మోదీ మళ్ళీ ఎట్లాగో ఆయనే గెలుస్తాడన్న భావం దేశంలో ఉంది అని అంటే మీరు వంద పండిత విమర్శలు అనేకం చేయొచ్చు అనేక తర్క వితర్కాలు కూడా చేయొచ్చు కానీ అల్టిమేట్గా మీరు ఎవరికి చేయకూడుతున్నారు మీ వాదనలన్నీ కూడా వాళ్ళ యొక్క ఏకపక్ష ధోరణులను చట్టబద్ధము లేకపోతే ఆమోదితము లేకపోతే ప్రజల ఆకాంక్షగా చిత్రించే ప్రయత్నం మీరు చేసిన తర్వాత మీరు మాట్లాడిన వాటి అనేటి విలువేముంటుంది మీడియాలో ముప్పాతిక భాగం మోదీ భజన ఎందుకు చేస్తున్నారు దాన్ని విమర్శించక్కర్లేదా వాళ్ళు కేవలం ఇష్టంతోనే చేస్తున్నారా ఒత్తిడితో చేయటం లేదా అలాగే ఎలక్ట్రికల్ బాండ్స్ గురించి కూడా మాట్లాడారు ఎలక్ట్రికల్ బాండ్స్ కూడా ఎక్కువ డబ్బులు ఊరికే వస్తున్నాయి ఇవన్నీ పనులు చేసిన వాళ్ళే కదా వాళ్ళంతా కాబట్టి చేసే విమర్శలకు కుప్పించే పొగడతలకు మత్స్యలో పొంతన లేకపోవడం చాలామంది విషయంలో జరుగుతుంది నా మిత్రులు కూడా కొంతమంది అలా మాట్లాడుతూ ఉంటారు అదేదో పైగా వాస్తవికత అంటారు పొగడ్డమే వాస్తవికత విమర్శనాత్మక వైఖరి కూడా ఉండాలి వాస్తవంలో ఈ విమర్శ కూడా ఉంది నిజం చెప్పాలంటే ఇది నిర్మోహమాటంగా చెప్పాలంటే ఇది ఈ పద్ధతిలో మామూలు మనం వ్యవహారంలోనే మాట్లాడుకుంటూ ఉంటాం కదా జాతీయ రాజకీయాలు లాంటి కీలకమైన సున్నితమైన అంశాలు వచ్చినప్పుడు మేధావుల నుంచి మీడియా నుంచి విమర్శకుల నుంచి ప్రజలు ఆశించేది అదే కదా దాన్ని కాస్త దానికి మోదీ పొగడతలు బాగా వెల్లువెత్తించిన తర్వాత గుప్పించిన తర్వాత ఇంకా అంత ముందు చెప్పిన మాటలకు విలువ ఉంటుంది పైగా నిరంకుశత్వము లేదా ఏకపక్షంగా వెళ్ళటము ఆయన యొక్క స్వభావమే తప్ప ఆయనకు అవసరం కాదు అంటే అంతకంటే పెద్ద ఏముంటుందండి ఇవన్నీ మాట్లాడగానే మళ్ళీ కొంతమంది బయలుదేరుతారు ఇంగ్లీష్లో తెలుగులో చాలా పాండిత్యంగా వాదిస్తుంటారు వాళ్ళు నేనేదో మోదీ వ్యతిరేకిని నేనేదో ప్రజాస్వామిక నేనేదో వామపక్షవాదిని కాని మొదటి విమర్శించడానికి మోదీ స్థానంలో ఇందిరాగాంధీ ఉన్నా ఇంకొక ఆయన ఉన్నా విమర్శిస్తాం కదా మాట ఏముంది ఇక్కడ దేశాన్ని ఒకవైపు మూడు వందల స్థానాలు మా వాళ్ళు ప్రకటిస్తుంటే ఉంటే రేపు నాలుగు వందలు వస్తాయంటుంటే వాళ్ళ మీద విమర్శ ఎక్కువ పెట్టకూడదా పెట్టరా ఇంకెవరు మీద చేస్తారు విమర్శ బలం లేని వాళ్ళ మీద స్థానాలు లేని వాళ్ళ మీద అధికారాలు లేని వాళ్ళ మీద చేయాలి లేకపోతే ఇప్పుడు చాలా చోట్ల ఇంకా చాలా విషయాలు ఉన్నాయి ఇన్ని చెప్పిన తర్వాత మళ్ళీ సర్దేశాయి అయ్యి రాజ్దీప్ ముగిస్తారు ఏమని అంటే ఇవన్నీ నిజమే అయినప్పటికీ కూడా అనట ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షానికి కూడా అవకాశాలు ఉండాలట అంటే డిజర్వ్స్ బెటర్ అంటారే అర్హమైనదే మరింత మెరుగైన ఏమనాలి స్థానానికి ప్రతిపక్ష కూటమి కాంగ్రెస్ పార్టీ అని ముగిస్తారు ముక్త ఇస్తారనమాట పొగడాల్సినవన్నీ పొగిడి చేయాల్సినటువంటి సేవ అంతా చేసి ఆ తర్వాత ఈ ముక్తాయింపులు ప్రస్తావనలు ఇలా చేసే సంపాదకులు తెలుగులో లేరని కాదు అందరూ అలాగే మాట్లాడాలనుకుంటే నేను చెప్పట్లేదు మోదీని విమర్శించవచ్చు ప్రశంసించవచ్చు కానీ దాన్ని ఒక సిద్ధాంతీకరించి అందువల్ల ఇలా జరుగుతుంది అందు ఎందువల్ల అలా జరుగుతుందని చెప్పినప్పుడే ఈ సమస్యలు వస్తాయి నిజంగా అయితే ఆయన చెప్పిన భాగం నిజం నీ వేరు సుప్రీంకోర్టు కూడా ఆగ్రహం వ్యక్తం చేసింది చాలా విషయాల్లో ఇంకోసారి మాట్లాడదాం